పిల్లలు ఇంజినీరింగ్ లో జాయిన్ అయిన తర్వాత చాలా మంది పేరెంట్స్ వాళ్ళకి తెలియకుండానే మిస్టేక్స్ చేస్తుంటారండి. అయితే కావాలని ఎవరు తమ పిల్లల భవిష్యత్తును ప్రమాదంలో పెట్టరు. కొన్నిసార్లు తెలియకుండానే జరగవచ్చు. నమస్కారం అండి, నా పేరు రవికిషోర్. నేను ఎన్ఐటి వరంగల్ నుండి నా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని సుమారు పది సంవత్సరాల నుండి పిల్లలకి అండ్ పేరెంట్స్కి career guidance ఇస్తూ ఎంతో మంది సక్సెస్లో నేను ఒక భాగమయ్యాను. మీరు కనుక ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఉపయోగపడే విషయాలు మీ ముందుకు తీసుకొస్తుంటాను. ఇక వీడియోలోకి వెళ్తే మిస్టేక్ నెంబర్ వన్ అండి, మీకు నచ్చిన బ్రాంచ్ పిల్లలపై ఫోర్స్ చేయకండి. చాలా మంది పేరెంట్స్ తమకు ఇష్టమైన బ్రాంచ్ ని పిల్లలపైన ఫోర్స్ చేస్తారు. కానీ మీ పిల్లలకి ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం, ఎందులో ఇంట్రెస్ట్ ఉంది అనే ఆలోచన చాలా తక్కువ మంది చేస్తుంటారు. ఇక్కడ మీరు చేయాల్సింది పిల్లలతో ఒకసారి మాట్లాడండి, వాళ్ళకి ఏది నచ్చుతుందో తెలుసుకొని వాళ్ళ చాయిస్ ని ప్రోత్సహించండి. ఖచ్చితంగా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ రిజల్ట్స్ తీసుకొస్తారు. Mistake number two, engineering seat వచ్చేసిందని నిర్లక్ష్యం చూపించకండి. సీట్ వచ్చేసింది ఇక ప్రాబ్లం లేదని అనుకుంటారు, కానీ అసలు కష్టాలు ఇప్పుడే మొదలవుతాయి. పిల్లల సెమిస్టర్ ఎగ్జామ్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నారు, సబ్జెక్ట్స్లో ఇబ్బందులు ఏమిటి అని అడగండి. ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ ఉండండి. లేదంటే ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, చాలా మంది బ్యాక్లాగ్స్ ఉండిపోయి పిల్లలు సబ్జెక్ట్స్ క్లియర్ చేయలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. Mistake number three, technical skills తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా అవసరం అండి. మార్కులు వస్తే చాలే అని చాలా మంది పేరెంట్లు అనుకుంటారు, కానీ ఇంటర్వ్యూలో ఇంగ్లీష్ మాట్లాడలేక చాలా మంది పిల్లలు జాబులు తెచ్చుకోలేకపోతున్నారు. ఈ రోజుల్లో పిల్లలు తమ ఫస్ట్ ఇయర్ నుండే కమ్యూనికేషన్ స్కిల్స్ పైన శ్రద్ధ పెట్టేలా మీరు ఎంకరేజ్ చేయాలి. అప్పుడే వాళ్ళు ఇంగ్లీష్ లో కాన్ఫిడెంట్ గా మాట్లాడి ఇంటర్వ్యూస్ లో మంచిగా పర్ఫామ్ చేయగలుగుతారు. మిస్టేక్ నెంబర్ ఫోర్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ పిల్లల్ని ఇతరులతో పోల్చి హర్ట్ చేయకండి. పక్కింటి అమ్మాయికి జాబ్ వచ్చేసింది, ఎదురింటి అబ్బాయికి జాబ్ వచ్చింది, లేదంటే వాళ్ళు బాగా చదువుతున్నాడు, వీడు బాగా చదువుతున్నాడు అని చెప్పి మీరు వాళ్ళ ముందే చెప్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ పూర్తిగా పోతుంది. మీ పిల్లల స్ట్రెంగ్త్ ఏంటి, వాళ్ళ టాలెంట్ ఏంటో మీరే గుర్తించండి. ఫ్రెండ్లీగా ఒకసారి మాట్లాడితే వాళ్ళు కూడా మీతో ఓపెన్గా చెప్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళకి ఇష్టాలు ఇష్టాలు ఏంటి, ఏమవుదాం అనుకుంటున్నారు అన్నీ మీతో చెప్తారు. ఫ్రెండ్లీగా ఇక్కడ మీరు వాళ్ళని గైడ్ చేయాలి. చివరిగా చాలా మంది పేరెంట్స్ క్యాంపస్ ఇంటర్వ్యూలు ఉంటాయని బ్లైండ్గా నమ్ముతారండి. కేవలం క్యాంపస్లో జాబ్స్ వస్తాయని పేరెంట్స్ ధీమాగా ఉంటారు. ప్లేస్మెంట్స్ రాకపోతే ఏమవుతుందండి, పిల్లలు ఖాళీగా ఇంట్లో ఉండిపోతారు. అందుకని మొదటి నుంచే పిల్లలతో ఇంటర్న్షిప్స్ గురించి, సర్టిఫికేషన్ కోర్సెస్ గురించి మాట్లాడండి, తెలుసుకోండి, అడుగుతూనే ఉండండి. ఇలా చేస్తే ఎప్పటికప్పుడు పేరెంట్స్ అడుగుతున్నారని వాళ్ళకు ఒక ఆలోచన వస్తుంది. ఈ ఫైవ్ మిస్టేక్స్ కానీ మీరు అవాయిడ్ చేస్తే అండి, మీ పిల్లలు ఇంజినీరింగ్ లో సూపర్ సక్సెస్ అవుతారు. వాళ్ళ జీవితంలో మీరు ఒక మంచి దారి వేసినట్టు అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ మంచి టాపిక్ తో వేరే వీడియోలో కలుద్దాం. నమస్కారం. మీ పిల్లల ఫ్యూచర్ కోసం మీ శ్రేయోభిలాషి ఆర్కే.